Guppedantha Manasu సీరియల్లో మళ్ళీ ముఖేష్ గౌడ రావడంతో అతని ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే దాదాపు ఐదారు నెలలుగా రిషి సార్ కనిపించక చాలా బాధపడిన అతని అభిమానులు ఇప్పుడు రిషి సార్ రీఎంట్రీని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇదిలా ఉంటే గుప్పెడంత మనసు సీరియల్ నుంచి ముఖేష్ గౌడ గ్యాప్ తీసుకున్నప్పుడు మను క్యారెక్టర్ను హైలైట్ చేశారు. మరి మన రిషి సార్ అంత కాకపోయినా మనుకు కూడా సీరియల్లో బాగానే ఇంపార్టెన్స్ ఇచ్చారు. రిషి రీఎంట్రీ ఇవ్వకముందు వరకు కూడా మనోడు హవాని కొనసాగిందని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ముఖేష్ గౌడ మళ్ళీ రావడంతో మను క్యారెక్టర్ను సైడ్ చేశారు. దీంతో మను కొంచెం అసహనంగా ఫీల్ అవుతున్నట్లు బయట గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే రీసెంట్గా ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మను మాట్లాడింది గమనిస్తే అది నిజమేనని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఇంటర్వ్యూలో తన ప్రెస్టేషన్ మొత్తం చూపించాడని క్లియర్గా అర్థమవుతుంది. అసలు ఆ ఇంటర్వ్యూలో గుప్పెడంత మనసు సీరియల్ గురించి, ముఖేష్ గౌడ గురించి రవిశంకర్ అదేనండి మను ఏమన్నాడో తెలుసుకుందాం. గుప్పెడంత మనసు సీరియల్ నుంచి సడన్గా హీరో రిషి తప్పుకోవడంతో ఆ ప్లేస్లో తనను తీసుకొచ్చారని రవిశంకర్ ఆ ఇంటర్వ్యూలో చెప్పాడు. అంటే సీరియల్లో రిషిలాగే మనోడు కూడా హీరో అని గట్టిగా ఫిక్స్ అయ్యాడని అర్థం చేసుకోవచ్చు. లీడ్ రోల్ ఇచ్చినా తనకు కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే తను కూడా గుప్పెడంత మనసు సీరియల్ నుంచి బయటకు వచ్చేస్తానని కూడా మనసులో మాట బయట పెట్టేశాడు. ఇదంతా తన పర్సనల్ మ్యాటర్ అని చెప్పుకొచ్చాడు. అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాతే ముఖేష్ గౌడతో పాటు అతని ఫ్యాన్స్ పై ఇండైరెక్ట్గా టార్గెట్ చేశాడు. ముఖేష్ గౌడ ఫ్యాన్స్ పేజ్ పేరుతో తనకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారని రవిశంకర్ ఆరోపించాడు. తనకు నిక్ నేమ్స్ పెట్టడమే కాకుండా తన ఫ్యామిలీ మెంబర్స్ను కూడా ఇష్టం వచ్చినట్లు బూతులు తిడుతున్నారని సీరియస్ అయ్యాడు. ముఖేష్ గౌడ లాంటి ఆర్టిస్టును ఇంతవరకు చూడలేదని అతని ఫ్యాన్స్ ఓ తెగ డబ్బాలు కొట్టేస్తున్నారు. కానీ అతని కంటే పెద్ద పెద్ద తోపులే ఇండస్ట్రీలో ఉన్నారని సెటర్లు వేశాడు. కేవలం ఒక్కరి వల్లే సీరియల్ నడుస్తుందని ఎవరైనా ఫీల్ అయితే వారికంటే మూర్ఖులు ఇంకెవ్వరూ ఉండరని ముఖేష్ గౌడపై సీరియస్ ఎలిగేషన్ చేశాడు. మను చేసిన ఎలిగేషన్ కరెక్ట్ అనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే రిషి సార్ మీకు ఇష్టమైతే వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.